హాయ్ ఎవ్రీవన్, కార్తీక మాసంలో మేము బుగ్గ మల్లేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. ఇది పిడుగురాళ్ళ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొర్జంపాడు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. సువిశాలంగా చాలా విశాలంగా ఉంది. అసలు టెంపుల్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇది ఇక్కడ ఒక్క చోటమే నాగబంధం ఉందంటండి. నాగబంధం ఉన్న గుడి ఇది ఒక్క చోటేనంటండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఫేమస్ టెంపుల్, సూపర్బ్గా ఉందండి. ఇక్కడ మనకి పుట్టలు ఉన్నాయి, రెండు పుట్టలు ఉన్నాయి. ఇటువైపు పైన కొండపైన ఒక పుట్ట ఉంది, కింద వైపు ఒక పుట్ట ఉందన్నమాట. మన ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి మనము పూజ చేసుకోవచ్చు. రెండు పుట్టలు ఉన్నాయి. మనం ఒకవేళ ఎవరన్నా పాలు పోయాలి అనుకున్నా కానీ చక్కగా ఇక్కడికి వెళ్ళొచ్చండి. చాలా బాగుంది. మొర్జంపాడు నుంచి నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలన్నమాట. అదంతా కూడా అడవి, ఏమీ ఉండదండి. జస్ట్ ఒక టెంపుల్ మాత్రమే. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. చాలా విశాలంగా ఉంది అసలు. మాకైతే చాలా బాగా నచ్చింది. అంతా కూడా నవగ్రహాలండి. ప్రతి గ్రహము పేరు అంతా కూడా అలా అది పెద్ద హాల్లో ఆ నవగ్రహాలు మొత్తం అక్కడే ఉన్నాయన్నమాట. చిన్నగా ఇప్పుడు మేమైతే పైకి ఎక్కుతున్నాము. అక్కడ ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట దగ్గర పాలు పోయటానికని వెళ్తున్నాం అనమాట.
మాధవాయ స్వామి గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనం త్రివిక్రమం వామనయం శ్రీధరాయ నమః, ఋషికేశం పద్మనాభాయ నమః, దామోదరం సంకర్షణ పురుషోత్తమ దక్ష నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ మరయే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామతారక పరబ్రహ్మణే శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సదాశివాయ నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం మమోపాత సమస్త అందరు పూలు అక్షంతలు పట్టుకున్నమ్మా. తాంబూలకన్నాం త్రిముఖి ఆచమనం సమర్పయామి.
ఆచమనం సమర్పయామి.
హారతి.
జయ ఇటీయమ్మ స్వామి హారతి తిప్పట.
స్వామి శరవణ భవాయ ఓం శరవణ భవాయ నమః.
నమః. ఓం శరవణ భవాయ నమః.
శరవణ భవాయ నమః.
శరవణ భవాయ నమః.
శరవణ భవాయ ఓం శరవణ భవాయ
శరవణ భవాయ నమః. శరవణ భవాయ నమః. శరవణ భవాయ నమః.
నమః. శరవణ భవాయ
ఆయ నమః. శరవణ భవాయ తిప్పుతారు.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఓం శరవణ భవాయ
భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ
ఒక్క నిమిషం. నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో హర హర మహదేవాయని. ఇంకో డబ్బా ఉంది దీంట్లో పెట్టు, సరిపోతుంది నాకు.
మేమందరం కూడా పుట్ట దగ్గర పాలు పోసాము, పూజ చేసుకున్నాం అన్నమాట. పూజ చేసుకొని ఇక మేము బుగ్గమల్లేశ్వర స్వామి దర్శనానికని వచ్చామన్నమాట కిందకి. ఇది అండి టెంపుల్ ముందు స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభము. అక్కడ మాత్రం ప్లాంట్స్ అవన్నీ మాత్రం చాలా బాగుందండి. గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది. అన్ని చెట్లు వచ్చి సూపర్బ్గా ఉందన్నమాట ప్లేస్ అంతా. అదిగోండి ఇది గర్భగుడి అనమాట. లోపలికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. మేము వెళ్ళిన రోజైతే పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారండి. కార్తీక మాసం అంతా కూడా చాలా మంది వస్తారటండి. పబ్లిక్ అయితే ఫుల్. అదిగోండి ఈ స్వామిని బుగ్గ మల్లేశ్వర స్వామి అని అంటారు. ఎందుకు అంటే ఇక్కడ స్వామివారి పక్కనే ఒక బుగ్గ అంటే ఒక తొట్టిలాగా ఉంటుందన్నమాట. అదిగోండి అది తొట్టి. ఆ తొట్టిలో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. కాశీ అని కొంతమంది అంటారు. ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది తెలియదు. ఆ నీళ్లు తీస్తూ ఉంటే వస్తూనే ఉంటాయండి. ఆ నీళ్ళతోనే మనందరితో కూడా అభిషేకాలు చేయిస్తారు. చక్కగా మేము కూడా గోత్రనామాలు చదివించుకొని అభిషేకాలు చేసామండి అందరం కూడా. అదిగోండి ఆ తొట్టులో నుంచి నీళ్ళు ఎన్ని అయినా తీయండి, తీస్తూ ఉంటే నిండుతూనే ఉంటుంది. కానీ ఎక్కువ రోజులు వాటర్ స్టాక్ ఉంటే కొంచెం స్మెల్ రావటం అలా ఉంటుంది కదా. కానీ అది ఇంకా అది శివయ్య మహిమ అనమాట. ఆ వాటర్ ఎలాంటి స్మెల్ కానీ ఏమీ రావండి. ఎన్ని నీళ్లు తీసినా నీళ్ళు వస్తూనే ఉంటాయండి. అదిగోండి నేను కూడా అభిషేకం చేశాను, గోత్రనామాలు చదివించుకున్న అభిషేకం చేశాను అనమాట. అక్కడ జెంట్స్ అయితే జెంట్స్ అయితే మనం తీసుకెళ్తాం కదా ఆవు పాలు, పెరుగు, చెరుకు రసం అలా మనం తీసుకెళ్ళిన వాటన్నిటితో కూడా చక్కగా అక్కడ కూర్చోబెట్టి అభిషేకాలు చేయిస్తారండి. మనతో ఏమో ఆ తొట్టులో నుంచి నీళ్లు తీసి ఆ నీళ్ళతో మనతో అభిషేకం చేయించి పంపించేస్తారనమాట. చాలా బాగుందండి. చక్కగా మన చేతులతో మనం ఆ స్వామివారికి అభిషేకం చేసి వచ్చేయచ్చు. ఇక్కడ స్పెషల్ ఇంకా అదనమాట. బుగ్గ మల్లేశ్వర స్వామి అంటేనే పక్కన స్వామివారి పక్కనే ఒక బుగ్గ, బుగ్గలో నీళ్లు, ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. అక్కడ ఉన్న రహస్యము. ఈ ఫేమస్ టెంపుల్ అండి. ఇంకా దగ్గరలో ఎవరన్నా ఉండి చూడకపోతే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఇదంతా కూడా గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. అటు ఇటు మొత్తం కూడా మనకి పార్క్ ఉన్నట్టే ఉందండి. చాలా బాగుంది. అసలు ఎంత పచ్చగా ఉందోనండి. నాకు అసలే మామూలుగానే ప్లాంట్స్ అంటే పిచ్చి కదా, అసలు ఎంత బాగుందో. ఇదిగోండి ఇటువైపు పెద్ద హాల్లా ఉంది కదా, అక్కడ యజ్ఞాలు యజ్ఞాలు అవన్నీ చేస్తారనమాట. అదిగోండి యజ్ఞాలు చేస్తారు. అటువైపుకి ఒక పుట్ట కూడా ఉంది. ఇక్కడి నుంచి మనం అటువైపుకి లోపలికి వెళ్తే ఈ ఈ ఊరికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అటండి. అదిగో అటువైపుకి ఆంజనేయ స్వామి, ఇటువైపుకి రాముల వారు ఇద్దరు ఉన్నారనమాట. సేమ్ ఆపోజిట్ సైడ్లో ఈ క్షేత్రం మొత్తానికి కూడా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అనమాట. రాముల వారి దర్శనం అయిపోయింది. అదిగోండి ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని మేమైతే కాసేపు కూర్చొని అక్కడ ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకొని, మా ఫ్రెండ్ అక్కడికి టిఫిన్స్ తెచ్చిందనమాట. ఉసిరి చెట్టు కింద తినేసి వచ్చాము. అదిగోండి అక్కడ నాగబంధం ఉంది. మనకి నాగబంధం ఉన్న గుడి ఇది ఒక్కటేనండి. ఇది ఈ నాగబంధం దగ్గర అందరూ పసుపు కుంకుమ పూలు వేసి దండం పెట్టుకొని వస్తారు. అయితే ఇంకా దగ్గరలో ఉండి ఈ టెంపుల్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి. మాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you, thank you so much.